నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, ప్రతి మాసంలో కూడా శుక్లపక్షం అంతా కూడా చాలా వైశిష్ట్యంతోనే ఉంటుంది. ఖచ్చితంగా శుక్లపక్షంలో వచ్చేటటువంటి తిథులకి చాలా పెద్ద పీటను వేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది అష్టమి అవ్వచ్చు, షష్ఠి అవ్వచ్చు, చతుర్థి అవ్వచ్చు కదండి. ఇప్పుడు వస్తోంది మా అష్టమి వస్తోంది. అష్టమి శుక్లపక్షానికి దుర్గాష్టమి లాగా అందరూ జరుపుకోవటం, దుర్గాదేవిని విశేషంగా కొలవటం అనేది ప్రతి శుక్లపక్ష అష్టమికి చేస్తూ ఉంటారు. అయితే ఈ 18వ తారీఖు గురువారం అష్టమి రాబోతోంది. ఈ అష్టమి కూడా ఏం వైశిష్ట్యాన్ని కలిగి ఉంది, ఎట్లాంటి బాధలు తొలగిపోవటం కోసం ఈ అష్టమిని వినియోగించుకోవచ్చు చెప్తారండి.
ఈ అష్టమి 18వ తారీఖు. సో న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే 18 అంటే 9. ఓకే, 9 అంటే కుజుడు. అష్టమి నక్షత్రం అశ్విని నక్షత్ర ప్రయుక్త అష్టమి. వారం గురువారం. గురువారం గురువు అధిపతి, అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి,
గురుకేతు,
గురుకేతువుల కాంబినేషన్. సో ఈ రోజు అంటే మనం మకర సంక్రమణ నుంచి గతంలో చెప్పుకున్నాం, షష్ఠి గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు అష్టమి గురించి. విశేషమైన రోజు ఇది కూడా. గురువారం అష్టమి అశ్విని నక్షత్రంతో కూడుకొని రావడం అనేది విశేషమైన రోజు. దీన్ని ఎవరికి బాగా వినియోగించుకోవచ్చు అంటే, ఎవరైతే మేము జీవితంలో అష్టకష్టాలు పడుతున్నాము, మా జీవితం మా కుటుంబం అష్టదిగ్బంధనంలో ఉంది, మాకు ఎటు పోవడానికి దారి దొరకట్లేదు, అమ్మాయి పెళ్లి చూస్తే ఇలా ఉంది, అబ్బాయి ఉద్యోగం చూస్తే అలా ఉంది, ఆయన ఆరోగ్యం చూస్తే ఇలా ఉంది అని ఎవరైతే ఒక కుటుంబంలో అన్ని సమస్యలతోని సతమతమవుతూ ఉన్నారో వాళ్ళకి ఇది గొప్ప వరంగా భావించవచ్చు మనం ఈ అష్టమి తిథిని. విశేషంగా వీళ్ళు దత్తాత్రేయుడు ఆరాధన చేయడం అనేది ఆ రోజు చాలా విశేషం.
అద్భుతం.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర, ఈ నామత్రయ మంత్రంతో ఆ రోజుల్లో వీళ్ళు చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఇది రిలీఫ్ లభిస్తుంది వాళ్ళకి. ఇలా దత్తాత్రేయుడిని స్మరిస్తూ కొంతమందికి ఇప్పుడు మీరు అన్నట్టు దుర్గాదేవిని ఆరాధించే ఉంటుంది, దుర్గా అమ్మవారిని కూడా ఆరాధించవచ్చు ఏంటి. కానీ ఈరోజు విశేషంగా గురువారం అశ్విని నక్షత్రం 18వ తారీఖు రావటం అనేది, దీన్ని దత్తాత్రేయుడి ఆరాధన బాగా చేసి ఎవరైతే అష్టకష్టాలు పడుతున్నాం అనుకుంటున్నారో మీకున్నంతలో అన్నదానం చేయండి. ఏంటి, మీరు ఎంతమందికి పెట్టగలిగితే ఆ రోజు మీ శక్తి కొలది, శక్తి వంచన లేకుండా. అంటే ఇప్పుడు మా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయండి, ఇప్పుడు ఇవి ఖర్చు అయిపోతే మళ్ళీ లేవు అనుకుంటే పర్వాలేదు, పెట్టండి. ఏంటి, వస్తుంది.
వస్తుందా మళ్ళీ?
ఏంటి, ఆ రోజు విశేషమైన దత్తాత్రేయుడి నామాన్ని తీసుకుని దత్తాత్రేయుడికి మీ శక్తి కొలది పూజ ధ్యానము స్మరణ చేసుకొని అన్నదానం చేయండి, చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఏదన్నా గుళ్ళో ఏదన్నా అన్నదానానికి మీరు కట్టగలిగినా కూడా కట్టుకోవచ్చు, లేదా మీరు ఇంట్లో వండి పెట్టవచ్చు. అంటే మార్గాలు అనేకం ఉంటాయి, అవి మీకు అనుకూలమైన మార్గాలను మీరు ఎంచుకోవచ్చు. ఇలాగే చేయాలి, మీరు 1000 మందికి భోజనాలు పెట్టాలి, ఇంతమందికి పెట్టాలని నేను చెప్పట్లా. మీ శక్తి కొలది మీకున్న కష్టానికి మనస్ఫూర్తిగా భగవంతుడి పాదాల దగ్గర మీ మనస్సు లగ్నం చేసి మీ కష్టాన్ని ఆయన పాదాల దగ్గర ఉంచండి, ఆయన తొక్కి పెడతాడు మీ కష్టాన్ని. ఏంటి, మీకు రిలీఫ్ వస్తుంది తప్పకుండా. అన్నదానం చేయండి. ఇక మానసిక రుగ్మతలతో బాధపడేవాళ్ళు వాళ్ళకు కూడా ఇది విశేషమైన రోజు. అంటే మానసికంగా నాకు ఏ లోటు లేదండి, మాకు డబ్బు ఉంది, దేనికి లోటు లేదు, కానీ మాకు మానసికమైన టెన్షన్స్, మానసికంగా ఇబ్బందులు ఉన్నాయి, మనసు ఎప్పుడూ బాగుండదండి అనే వాళ్ళు ఉలవల్ని నానబెట్టి ముందు రోజు నానబెట్టి గోమాతకు తినిపించాలి. 1.5 కిలోలు ఉలవలు, తెల్ల ఉలవలు. ఉలవల్లో కూడా 2 రకాలు ఉంటాయి, తెల్ల ఉలవలు, నల్ల ఉలవలు అని ఉంటాయి. తెల్ల రంగు, తెల్ల ఉలవలు అంటే తెల్లగా ఉండవు, అవి కాపర్ కలర్లో ఉంటాయి.
కాపర్ కలర్ అవును.
ఏంటి, నల్ల ఉలవలు నల్లగా మినుముల్లాగా ఉంటాయి. ఏంటి, సో ఆ తెల్ల ఉలవలను తీసుకొని ముందు రోజు నానబెట్టి గోమాతకు పెట్టాలి. ఏంటి, ఎవరైతే విపరీతమైన కష్టాల్లో ఉన్నాము, మాకు అసలు మాకు దారి దొరకట్లేదు, మాకు ఈ కష్టాల్లోంచి ఎప్పుడు బయటపడతాం భగవంతుడా, మేము అసలు ఈ జీవితంలో ఇలాంటి కష్టాల్లోంచి బయటపడతామా లేదా అనే ఇది ఉన్నవాళ్ళు మీకు 7 గుర్రాలు, తెల్లటి గుర్రాలు పరిగెడుతున్న పోస్టర్స్ దొరుకుతాయి, 7 హార్సెస్.
అవును. అవును.
ఆ 7 హార్సెస్ పోస్టర్లు ఒక 7 తీసుకొచ్చి పంచిపెట్టండి.
ఓ.
మీ ఇంట్లో ఉండాలి, మీరు ఎవరికైనా పంచిపెట్టండి, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఎవరికి ఇవ్వాలండి? ఎవరికైనా ఇవ్వచ్చు. అసలు
ఎవరింటికి అది వెళ్ళినా అది మంచి జరుగుతుంది, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా అండి హార్స్ ఫొటోస్?
ఈ 7 హార్సెస్ పరిగెత్తే అంటే రన్నింగ్లో ఉండాలి అవి. ఏంటి ఆ రన్నింగ్లో ఉండి 2 ఆ 7 కూడా వైట్ హార్సెస్ ఉంటాయి. అవి తీసుకొచ్చి పంచిపెట్టాలి. 7గురికి పంచిపెట్టండి. ఏంటి
ఎందువలనండి? ఎలాంటి పరిస్థితి ఉంటుంది ఇలా పంచిపెట్ట?
వాళ్ళ ఇంటికి అదృష్టం పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి అదృష్టాన్ని తీసుకొస్తాయి ఆ అశ్వాలు.
బ్యూటిఫుల్.
ఏంటి అందుకని మీ కష్టాలకి మార్గం దొరుకుతుంది, కష్టాల పరిష్కారం అయ్యి మార్గం దొరుకుతుంది. మీరు ఒక గుర్రం మీద ఒక యోధుడు వెంటాడుతుంటే శత్రువు ఎలా పారిపోతాడో మీ కష్టాలు అట్లా పారిపోతాయి.
ఏ దిక్కును పెట్టమంటారండి ఆ పర్టికులర్ పోస్టర్ని?
ఉత్తరం దిక్కున, ఉత్తరం దిక్కున పెట్టాలి.
ఉత్తరం, నార్త్ సైడ్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ గుర్రాలు అంటే డెఫినెట్ గా ఈ కురుక్షేత్రంలో జరిగేటటువంటి ఆ యుద్ధ ఘట్టం ఏదో అట్లాంటివి కూడా పెట్టుకుంటూ ఉంటారు.
లేదు, అటువంటివి కాదు, అటువంటివి పెట్టకూడదు, అటువంటివి పెట్టకూడదు.
పెట్టకూడదండి?
అసలు కురుక్షేత్ర సీనరీ ఇంట్లో పెట్టకూడదు.
అంటే కృష్ణుడు ఉంటాడు, రథసారథి.
ఆ కృష్ణుడు ఉంటాడు, కృష్ణుడు బాగా ముగ్ధ మనోహరంగా ఉన్న ఫోటోలు చాలా ఉంటాయి.
అవును అవును.
బాలకృష్ణుడు
అట్లాంటి ఫొటోస్ వద్దు కదా అంటున్నా.
పెట్టకూడదు. కురుక్షేత్ర సన్నివేశాన్ని గీతోపదేశం చేసేటప్పుడు కృష్ణ భగవానుడు చాలా మంది కృష్ణుడు బోధిస్తున్నట్టుగా అర్జునుడు వింటున్నట్టుగా పోస్టర్ పెడతారు.
ఫొటోస్ ఉంటాయి
కానీ అది ఎక్కడ జరిగింది? కురుక్షేత్రంలో.
కురుక్షేత్రంలో
బ్యాక్గ్రౌండ్లో ఆ కురుక్షేత్ర యుద్ధ సన్నివేశాలను ఉంటాయి.
ఉంటాయి, పెట్టకూడదు.
అది పెట్టకూడదు, పెట్టకూడదు. ఇంట్లో పెట్టుకోకూడదు.
రైట్ రైట్
ఎక్కడైనా దేవాలయం మీద పెట్టుకోవచ్చు. దేవాలయం మీద చాలామంది శిల్పాలతో చెక్తారు, లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తారు. దేవాలయం మీద అలాంటి సీనరీస్ చిత్రీకరించవచ్చు, కానీ మన ఇంట్లో పెట్టుకోకూడదు.
రైట్ రైట్.
అది ఇంట్లో సంహార ప్రక్రియతో ఉన్న, ఇప్పుడు కొంతమంది తెలిసి తెలియక హిరణ్యకశిపుడిని చీల్స్తున్న నరసింహస్వామి ఫోటో పెట్టుకుంటారు, అది కూడా పెట్టుకోకూడదు. చాలామంది తెలిసి తెలియక వాస్తు దోషాలకి నరసింహస్వామి ఫోటో గుమ్మంలో పెట్టమని చెప్తారు.
లోపల అండి బయట
బయటైనా లోపలైనా ఎక్కడైనా కూడా సంహార ప్రక్రియ ఇంట్లో పెట్టకూడదు. హిరణ్యకశిపుడిని ఒళ్ళో వేసుకుని ఆయన చీల్చే ఉగ్ర నరసింహస్వామి రూపాన్ని ఫోటో పెట్టుకోమని చెప్తారు వాస్తు దోషాలకి.
రూపం
ఇది చాలా దోషం, పెట్టుకోకూడదు.
పెట్టుకో.
లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకోవచ్చు,
ప్రశాంత చిత్తులై ఉన్నటువంటి ఆ ఫోటోనే.
ప్రసన్నవదనంతో ఉన్న స్వామి ఫోటో పెట్టుకోవచ్చు.
రైట్.
ఏంటి అట్లాగే కృష్ణుడిది కూడా ముగ్ధ మనోహర స్వరూపమైంది. అనేక భంగిమల్లో ఆయన బాలకృష్ణుడిగా, మురళీకృష్ణుడిగా, గోవర్ధన గిరిధారిగా, గోవర్ధన గిరిధారి కూడా అద్భుతమైన సీన్, అలాంటి చిత్రాన్ని కూడా పెట్టుకోవచ్చు.
చిత్రం. రైట్ రైట్.
అట్లా చేసుకోవడం ద్వారా బాగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, బాగా అష్టకష్టాలు పడుతున్నాం అనే వాళ్ళు అన్నదానం చేయండి. కేవల్లభ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఆ రోజుని మీ అష్టకష్టాలని ఏంటి పారిపోయేలా చేసే అద్భుతమైన దత్తాత్రేయ నామస్మరణతో మీరు ఆ రోజు గడిపి ఈ ప్రక్రియలు చేస్తే అద్భుతంగా మీరు మీ కష్టాల నుంచి బయటపడతారు.
Beautiful sir, beautiful. చాలా చాలా స్పెషల్ డే రాబోతోంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ, మాకింత చక్కటి రోజుని ఇంత వైశిష్ట్యం ఉంది అని ప్రేక్షకులు తెలియజేయాలని మీరు మాకు అందించడం జరిగింది. మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి.